Praise lord. దేవుడి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారు కదండి. ప్రతిరోజు అరుణోదయ స్తుతి యాగము ద్వారా దేవుడి యొక్క ప్రజల్లోకి మేము వస్తున్నాం. ప్రతిరోజు అరుణోదయం మూడు గంటల నుండి ఐదు గంటల వరకు బలమైన ప్రార్థనలో దేవుని స్తుతించడము, వ్యక్తిగత ప్రార్థనల ద్వారా ప్రతి ఒక్కరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. అట్లాగే సాయంత్రం పూట ఏడు గంటల నుండి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు బలమైన ప్రార్థనలు దేవుడి వాక్యము ద్వారా మీ ముందుకు వస్తున్నాను. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు. ప్రతిరోజు ఈ లైవ్ ఇవ్వడానికి దేవుడు కృప చూపించాడు. కానీ ఈరోజు ఉదయం లైవ్ రాలేదు. నిన్నటి దినాన సాయంత్రం లైవ్లో ఉండగానే కరెంటు వైర్లు కాలిన వాసన వచ్చింది. ఆ లైవ్ అనంతరము అది కాలిపోయి కరెంటు మొత్తం పోయింది. రాత్రి అంతా చర్చిలో మొత్తం చీకటే. తెల్లారు కూడా మేము ప్రయత్నాలు చేసాం. నైటు నేను ట్రై చేశాను, కానీ నా వల్ల కాలేదు. రాత్రి అంతా కరెంటు పోయింది. ఉదయాన్నే ఎలక్ట్రిషన్ వచ్చి అదంతా రిపేర్ చేసి సిద్ధపరిచాడు. ఉదయం నేను చాలా బాధపడ్డాను. ప్రతిరోజు దేవుడి బిడ్డలతో కలిసి దేవుడి నామాన్ని మహింపరచడానికి, దేవుడి నామాన్ని ఘనపరచడానికి, ప్రార్థనలు చేయడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. కానీ ఇట్లాగ లైవ్ ఆగగానే చాలా వేదన వచ్చింది, చాలా బాధ కలిగింది. ఎందుకంటే ప్రతిరోజు మీరు అందరూ ఎదురు చూస్తున్నారు దైవ సేవకులతో కలిసి ప్రార్థన చేయాలి. కానీ ఆటంకాలు, అభ్యంతరాలు చాలా వస్తున్నాయి. దేవుడి సన్నిధిలో బలమైన ప్రార్థనలు చేసిన చోట సాతాను కూడా తన పని తాను చేసుకుంటా పోతాడు. ఈరోజు ఆటంకం చాలా వచ్చింది, చాలా బాధపడుతున్నాను. ఎందుకు నేను లైవ్ ఇవ్వలేకపోయాను. మొబైల్ నెట్ ద్వారా ఇద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ వాతావరణం అనుకూలంగా లేదు. ఇక్కడ వర్షం కారణంగా సిగ్నల్స్ సరిగా లేవు. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని నేను గ్రూప్లో కూడా పెట్టాను మెసేజ్. చాలామంది ఫోన్లు కూడా చేస్తున్నారు. వారందరికీ నేను చెప్తున్నాను. అందుకే ఒకసారి లైవ్లోకి వచ్చి జస్ట్ ఒక వీడియో తీసి పెడితే మిగతా వాళ్ళకి అర్థమవుతుందని ఈ విధంగా వీడియో తీసి మీ ముందుకు తీసుకొస్తే అది మీరు చూసి అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ప్రార్థన చేయండి బలంగా. సాతాను తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు, గలిబిలి చేస్తున్నాడు, కరెంటును డిస్టర్బ్ చేస్తున్నాడు, కరెంటును పోగొడుతున్నాడు, వైఫై రాకుండా చేస్తున్నాడు, పలు విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎందుకంటే మీరు బలపరచబడతారని, మీరు దేవుడి వాక్యంలో ఎదుగుతారని, మీరు ప్రార్థనలో ఎదుగుతారని సాతాను తన పని చేస్తుంది. అది జరగకుండా చేయాలని, మిమ్మల్ని ఆత్మీయంగా ఎదగకుండా చేయాలని తన పని తాను చేసుకుంటుంది. కాబట్టి మీరు బలంగా ప్రార్థన చేయండి. నేను బలంగా ప్రార్థన చేస్తాను. ఈ పరిచర్య ఏ ఆటంకాలు లేకుండా దేవుడు సహాయం చేయలాగా. కాబట్టి మీరు అందరూ కూడా బలంగా ప్రార్థన చేయండి ఈ లైవ్ కోసం.
సాయంత్రం మరలా మరి మీ ముందుకు నేను లైవ్ ద్వారా వస్తున్నాను. దేవుడు అద్భుతమైన వర్తమానాల ద్వారా దేవుడు మనతో మాట్లాడేలాగున మీరు బలమైన ప్రార్థన చేయండి, బలమైన ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.